ఓ పుడమి తల్లి, ఓ పుడమి తల్లి, నా సాధక బాధలు తెలుసు తెలుసు నీకు తెలుసు తెలుసు. మట్టిలో పెరిగిన మట్టినే పూసుకున్నా, మట్టిలో ఆడుకున్నా, మట్టి బువ్వ తిన్నాను. ఓ పుడమి తల్లి, ఓ పుడమి తల్లి, నా సాధక బాధలు తెలుసు తెలుసు నీకు తెలుసు తెలుసు. రక్తపు రక్తపు ముద్దను నీ ఒడిలో చేర్చిరి ఎవరో నా తల్లిదండ్రులు. రక్తపు ముద్దను నీ ఒడిలో చేర్చిరి ఎవరో నా తల్లిదండ్రులు. అమ్మవు నువ్వే, తల్లివి నువ్వే, తండ్రివి నువ్వే, గురువు నువ్వే, గమ్యం నువ్వే, చివరికి నీవే నీవే నీవే, నీ చెంతకు చేరుతానులే. పుడమి తల్లి, పుడమి తల్లి, నా సాధక బాధలు తెలుసు తెలుసు నీకు తెలుసు తెలుసు.